Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్ లాంటి నాయకుడిని జీవితంలో చూడలేరు, ఇక అలాంటి వారు పుట్టరు కూడా. సో ముందుగా pawan kalyan గారు నిన్న ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి మీకు వినిపిస్తాను, వినండి.
ఏంటంటే ఈరోజు నా పెద్ద కొడుకు అకిరా పుట్టినరోజు. అదే రోజు నా రెండో కొడుకు ఈ విధంగా జరగటం కొంత అన్ఫార్చునేట్ కోఇన్సిడెన్స్ అనిపించింది. నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను, కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు. వెంటనే నేను కానీ మీ ఎలా జరిగిందో అంటే ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు. అంత బాగుంటుంది అనుకున్నాను. చూస్తే ఇప్పుడు తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు, బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద, లోపల చాలా వరకు స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. చాలా చాలా బాధ అనిపించింది.
విన్నారు కదా. సో దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. pawan kalyan గారు రాజకీయ ఆరంగేట్రం 2014లో చేశారు. సరే, గెలుపోవడంలో సంగతి ప్రక్కన పెట్టేసేయండి. అప్పటి నుంచి ఆయన రాజకీయ ప్రయాణం అంటే ఒక చిత్తశుద్ధితో ప్రజల కోసమే, ప్రజాసేవ కోసమే నేను రాజకీయ పార్టీ పెట్టాను అని ఏ రాజకీయ పార్టీ పెట్టిన నాయకుడైనా మాట్లాడుతూ ఉంటారు. కానీ pawan kalyan గారు పెట్టిన తర్వాత కొంచెం విభిన్నంగా ఆయన వ్యవహార శైలి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏంటి అంటే ఆయన పదవి కోసం పోరాడలేదు, అలాగే అధికారం కోసం ఏ అడ్డదారులు తొక్కలేదు. పదే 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 ఆయన కోరుకుంటుంది ఏంటి అంటే ఎవరు అధికారంలో ఉన్నా సరే ప్రజలకి మంచి పాలన అందించాలి అని మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. సరే, డబ్బు లేని రాజకీయం చేయాలి అని అన్నారు. అలాగే మరికొన్ని కొత్త తరహా రాజకీయాలను తీసుకురావాలి, యువతరాన్ని ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి అన్నారు. సో ఇలా ఆయన అనేక మార్లు అనేక ప్రయత్నాలు అయితే చేశారు. ప్రధానంగా రాజకీయాల్లో ఒక కొత్త తరహా ఒరవడిని తీసుకొచ్చింది pawan kalyan గారే. అదేంటి అంటే అధికారంలో లేకపోయినా తన సొంత డబ్బుని ప్రజాసేవ కోసం ఖర్చు పెడతాం. ప్రధానంగా ఉద్దానం సమస్య లేవనెత్తడం దగ్గర నుంచి కావచ్చు, ఇక దాని తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రహదారులకు సంబంధించిన వ్యవహారం, ఆ రోడ్లు జన సైనికులే వాళ్ళ యొక్క డబ్బులను ఎంతో కొంత వేసుకొని ఆ మరమ్మతు కార్యక్రమాలు చేపట్టడం, దాని తర్వాత ఏదైతే కౌలు రైతులకు సంబంధించి వాళ్ళ ఆత్మహత్య చేసుకున్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆర్థికంగా ఆదుకోవాలి అని చెప్పేసి ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున తన సొంత నిధులను కేటాయించింది pawan kalyan గారే. అంతెందుకు, అధికారంలో లేనప్పుడు ఈ విధంగా వ్యవహరించడమే కాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా ఆయన తీసుకున్న శాఖకు సంబంధించి ప్రతి గ్రామానికి ఒక 5 లక్షల రూపాయల చొప్పున ఆయన కేటాయించారు కదా తన సొంత డబ్బుల్ని. సో ఈ విధంగా ఇంతవరకు రాజకీయ చరిత్రలో ఏ నాయకుడైనా చేశారా? ఎవరికి వారు మాటలు చెప్పేవారే కానీ, లేదా అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ సొమ్ముని ప్రజల కోసం లేకపోతే అక్కడ ప్రజా ఉపయోగం కోసం ఖర్చు పెట్టడం కానీ చేశారు. కానీ pawan kalyan గారు అలా కాదు. అధికారంలో లేనప్పుడు తన సొంత డబ్బులని ఆ కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఇవ్వడం కావచ్చు, అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గ్రామాలకు సంబంధించి వాళ్ళకు కూడా గ్రామంకి ఇంతని చెప్పేసి కేటాయించడం. సో ఈ విధంగా చేసిన నాయకుడు భారతదేశ చరిత్రలో ఇప్పటివరకు ఎవరైనా ఉన్నారా? ఇది ఒకెత్తు. అసలు రాజకీయం అంటే ఎవరికి వాళ్ళు స్వార్థపూరితంగా వ్యవహరించే ఈ రోజుల్లో ఆయన ప్రజాసేవ అనేది మరీ ఇంత వ్యసనంగా మారిపోతుందని చెప్పేసి ఎవరు ఊహించలే. ఎంతటి వ్యసనం అంటే మామూలుగా ఎవరికైనా సరే జీవితంలో ఎక్కువగా దేని మీద ప్రీతి ఉంటుందండి? డబ్బు మీద ఉంటుందా? డబ్బు కంటే ఇంకా ప్రీతిపదమైనది ఏంటిదండి? వాళ్ళ బిడ్డలే. సో ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఆ మనిషి ఎలా ఉన్నా కానీ తన బిడ్డలు అనేసరికి ఆ ఎమోషన్ అనేది చాలా కనెక్టివిటీ ఉంటుంది. అటువంటిది pawan kalyan గారు బిడ్డల విషయంలో కూడా ముందు ప్రజలే, తర్వాతే నా కుటుంబం, నా కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఆయన నిన్న చేసిన ఘటనను కనుక మనం పరిశీలిస్తే ఇక ఈయనకి ఆ ప్రజాసేవ పిచ్చి అనేది పీక్స్కి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అనుకోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే సాధారణంగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన వ్యసనం ఉంటుంది. కానీ pawan kalyan గారికి ఇదేం వ్యసనమో కానీ ఇక నిరంతరం ప్రజలు ప్రజలు అంటూ ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఏమైపోతారండి? pawan kalyan గారు ఇది మరీ అతి మంచితనం అనుకోవాలో మరి మీరు చేస్తున్నది ఏంటో అర్థం కావట్లా. ఎందుకంటే చేయండి, ప్రజాసేవ చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, కానీ మరి ఇది ఎక్కడ తరహానో మరి ఇంత అతి మంచితనం ఏంటో అర్థం కావట్లా. ఇంతవరకు ఎవరు చూడలే. ఇప్పుడు ఎందుకు ఒక సాధారణ వ్యక్తిని తీసుకోండి, ఇంట్లో వాళ్ళ కూతురుకో కొడుక్కో చిన్న అనారోగ్యం అంటే జలుబు చేసినా లేదా జ్వరం వచ్చినా విలవిల్లాడిపోతా, ఎలా ఉందమ్మా అలా ఉందమ్మా, ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని తిరుగుతూ ఉంటారు. అటువంటిది సాక్షాత్తు చిన్న కొడుకు మరి ఒక ప్రక్కన అగ్ని ప్రమాదానికి గురయ్యి హాస్పిటల్లో ఉన్నారు అని అంటే, లేదు నేను ఆల్రెడీ పలానా గ్రామ ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ దగ్గరికి వస్తానని, అది ముగించుకొనే వెళతాను అని అన్నారు అని అంటే, ఇక దీనిని బట్టి చెప్పండి ఆయన కమిట్మెంట్ మరీ దీని ఎట్లా ఉందంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు ఓ ప్రక్కన అటువంటి ప్రమాదంలో ఉన్నప్పుడు వాళ్ళ ఓదార్పు ఎవరు? ఆ కుటుంబ పెద్దే.
అటువంటిది ఇక్కడ కూడా నేను ప్రజల కోసమే ఉన్నాను, వాళ్ళకి మాటిచ్చాను కాబట్టి అక్కడికి వెళ్తాను, ఆ తర్వాత అక్కడికి వెళ్తాను అని సదరు అధికారులు కూడా చెప్తా ఉన్నారు. సార్ మనం ఇప్పుడు సింగపూర్ వెళ్ళాలి అని చెప్పేసి అన్నా కానీ, లేదు నేను అక్కడ మాటిచ్చాను కాబట్టి అక్కడికి వెళ్తాను, ఆ తర్వాత నేను సింగపూర్ వెళ్తాను అని చెప్పేసి అన్నారు. అంటే ఒకప్పుడు ఫలానా ఆ వ్యక్తి దేశం కోసం ఇలా, లేదా దేశ స్వాతంత్రం కోసం ఇలా పోరాడారు అలా పోరాడారు అని మనం బుక్స్లో చదువుకుంటాము, లేకపోతే ఇంకెవరైనా పెద్దలు చెబితే వింటమే తప్ప సాక్షాత్తు ఈ కలియుగంలో కూడా ఇటువంటి నాయకుడు ఉన్నారా ప్రజల కోసం అని ఆశ్చర్యపోయేలాగా pawan kalyan గారి వ్యవహార శైలి ఉంది. ఇదంతా ఆయన కార్యక్రమాలు ముగించేసుకొని ఆ తర్వాత వెళ్ళారు అక్కడ ఆయన సింగపూర్. మరలా ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే, చిన్న కొడుకు ఓ విధంగా అక్కడ ఆయన కాళ్ళు చేతులు గాయమవటం కాకుండా ఊపిరితిత్తుల్లో కూడా ఆ పొగదంతా వెళ్ళి కొంచెం ఇబ్బందికరంగా ఉంటే పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉందని చెప్పేసి అన్నారు. అది కాకుండా తన పెద్ద కొడుకుది నిన్నే పుట్టినరోజు. ఓ ప్రక్కన పెద్ద కొడుకు పుట్టినరోజు అని ఆనందపడాలా, మరో ప్రక్కన చిన్న కొడుకు ఇంజూర్ అయ్యాడు అని చెప్పేసి బాధపడాలా? ఇట్లాంటి క్లిష్టతరమైన పరిస్థితి బహుశా ఎవరికి రాదేమో, ఆయనకే మరి ఆ విధంగా జరిగింది. సో ఇక్కడ ఎవరెవరి పరిస్థితి ఎలా ఉందో, మానసికంగా ఎట్లా ఉంటుందో ఆలోచించిన ఒక తండ్రిగా తన బిడ్డకి ఈ విధమైన పరిస్థితి ఉంది అంటే అసలు దేని మీదైనా కాన్సన్ట్రేట్ చేస్తామా? మరి ఆయన నిజంగా ఆ మైండ్ సెట్ ఏంటో అప్పటికి మరలా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆ తర్వాత అక్కడికి వెళ్ళారు. కాబట్టి ఇప్పుడున్న రాజకీయాలకి అసలు pawan kalyan గారు ఏమాత్రం సూటబుల్ కారేమో బహుశా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మనం ఎంత పెట్టుబడి పెట్టాము, ఎంత తిరిగి రాబట్టాము, లేకపోతే ఎంత అవినీతి చేసాము, ఎంత అక్రమాలు చేసాము, ఆ అధికారాన్ని ఉపయోగించుకుని ఎంతవరకు లబ్ధి పొందాము, ఈ రకమైన ఆలోచనలు ఉన్న ఈ తరంలో ఇక్కడ pawan kalyan గారు వచ్చేసి వీలైనంతవరకు ఇది అనేక రకాలైన వ్యసనాలు, తనకున్న డబ్బులు ఇప్పుడు ఆదాయం లేదు, ఓ ప్రక్కన తన సొంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. ఇది కాకుండా చివరికి కుటుంబ సభ్యులు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నా కానీ నాకు ముందు ప్రజలే, ఆ తర్వాతే ఎవరైనా అనే తరహాలో ఉంటున్నారు. అంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలి ఇంకా ఆయన పరిస్థితి. సో ఇక్కడ ప్రధానంగా నిజంగా గమనిస్తే సమాజంలో ఇటువంటి నాయకులు అరుదు కూడా కాదు, ఇక అరుదులకే అరుదు అనుకోవాలి. రేర్ అమాంగస్ the rare అంటారు చూసారా, ఆ తరహాలో ఆయన ఉన్నారు. సో నిజంగా అటువంటి నాయకుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండటం అనేది నిజంగా అది మన తరంలో మనం చూడటం అనేది మాత్రం నిజంగా అదృష్టమే. ఇదేదో నేను pawan kalyan గారి గురించి పొగడటం గురించి చెప్పట్లేదండి. ఆయన నిన్న వ్యవహరించిన తీరు చూస్తే మైండ్ బ్లాంక్ అయిపోయింది. అసలు ఏంటి ఆయన అసలు ప్రక్కన కొడుకుకు బాగాలేదంటే ఎవరైనా ఉంటారండి?
మరి అటువంటిది ఆయన అంత ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది పిల్లలతో. ఎందుకంటే ప్రతి తండ్రి అయినా తల్లి అయినా ఇక వాళ్ళ గురించి ఆలోచన ఉండదు. వాళ్ళకి బిడ్డలు కలిగిన తర్వాత బిడ్డలే సర్వస్వం. అటువంటిది ఆ బిడ్డకి ఏదైనా చిన్న ఇబ్బంది కలిగింది అంటే విలవల్లాడిపోయే తల్లిదండ్రులు ఇవాళ ఆయన ఆ రకంగా సరే నిదానంగా వెళదాంలే అని చెప్పేసి ముందు ఇక్కడ ప్రజల కోసం వెళ్తున్నారంటే ఇంతటి కమిట్మెంట్ ఉన్న నాయకుడిని అయితే నాకు తెలిసి నేను ఎప్పుడూ చరిత్రలో కూడా చూడలేదు. మరి బహుశా ఇక ముందు ముందు కూడా చూడలేమేమో అని అనిపిస్తూ ఉంది. ఒకవేళ చూడగలిగితే నిజంగా అదృష్టం ఉంది ప్రజలందరూ కూడా. ఇట్లాంటి కమిట్మెంట్ ఉన్న నాయకుడు నిజంగా సమాజానికి అవసరం. మరి చూద్దాం, pawan kalyan గారు ఈ ప్రజాసేవ అనేది ఒక వ్యసనంగా మార్చుకొని ఈ రకంగా సొంత కుటుంబ సభ్యులు లేదు ఏది లేదు, అందరూ తర్వాతే ముందు నాకు ప్రజలే ముఖ్యం అన్న తరహాలో వ్యవహరించడం అనేది కూడా అంత మంచిది కాదేమో అని చెప్పేసి అయితే నా యొక్క అభిప్రాయం. మరి చూద్దాం ఇక ఆయన ముందు ముందు ఇంకా ఏ రకంగా వ్యవహరిస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan లాంటి నాయకుడిని జీవితంలో మనం చూడలేమేమో, భవిష్యత్తులో కూడా పుట్టరేమో అని చెప్పేసి మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.